ప్రభుత్వం విద్యకు, వైద్యానికి చాలా ప్రాముఖ్యతనిస్తూ అటు ప్రభుత్వ పాఠశాలల్లో, ఇటు ప్రభుత్వ ఆసుపత్రుల్లో మనకు ప్రజలకు మెరుగైన సేవలు అందించాలనే ఉద్దేశంతోన అన్ని రకాల చర్యలు తీసుకుంటా ఉంది. ఈరోజు మనం చూసుకుంటే మనకు మన దగ్గర ఉన్న పిహెచ్సిలో కావచ్చు, సిహెచ్సిలో కావచ్చు, అదేవిధంగా ఏరియా హాస్పిటల్స్లో ఒకవైపు మ్యాన్ పవర్ ప్రాపర్గా అందరినీ కూడా ప్లేస్ చేసుకోవడం, మెడిసిన్ ప్రాపర్గా అందుబాటులో ఉండేలా చూసుకోవడం, అదేవిధంగా మనకు ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు కావచ్చు లేదా గ్రామాల్లో ఉండే రొటీన్గా వచ్చే జబ్బులు, బీపీ కానీ షుగర్ కానీ ఇట్లాంటి వాటికి వారికి వారి విలేజ్ దగ్గరనే మెడిసిన్ ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. అందులో భాగంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మనం ఇందాక చూసాం, ఇక్కడ లేబర్ రూమ్ కావచ్చు, ఇక్కడ ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్ వారికి సంబంధించిన చెకప్స్ అన్నీ కూడా నీట్గా జరుగుతున్నాయి. అట్లే పాఠశాలలో ప్రభుత్వం పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు ఒకవైపు యూనిఫామ్స్, టెక్స్ట్ బుక్స్, నోట్ అన్ని రకాలుగా అంటే మిడ్ డే మీల్తో సహా ప్రాపర్గా అందిస్తూ విద్యాశాఖలో అంటే విద్యలో కూడా ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్లో అక్కడ క్వాలిటీ పెంచే విధంగా చర్యలు తీసుకుంటుంది. కాబట్టి వాటిని ఇంకా గట్టిగా ఎన్షూర్ చేసే విధంగా రంగారెడ్డి జిల్లాలో కూడా ఒకవైపు డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ను, దాంతోపాటు మండల లెవెల్ ఆఫీసర్స్ను కంటిన్యూస్గా ఈ యొక్క ఇన్స్టిట్యూషన్ మానిటరింగ్లో, అంటే ఇక్కడ మానిటరింగ్ అంటే కేవలం జస్ట్ వెళ్ళి రావడం కాకుండా అక్కడ ఉన్న సమస్యలు ఏంటి, ఆ సమస్యను పరిష్కరించుకునే విధంగా, అంటే ముఖ్యంగా మనకు ఈ పబ్లిక్ ఇన్స్టిట్యూషన్లో డ్రింకింగ్ వాటర్ కావచ్చు, శానిటేషన్ కావచ్చు, ఎలక్ట్రిసిటీకి సంబంధించిన ఇష్యూస్ ఏమైనా ఉంటే అక్కడికక్కడే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. వాటితో పాటు ఇప్పుడు వర్షాకాలం కాబట్టి వర్షాకాలంలో కూడా మనకు సీజనల్ డిసీజ్ వచ్చే అవకాశం ఉంటుంది. సో వాటికి అంటే గ్రామాలు అటు మున్సిపాలిటీస్లో మనకు శానిటేషన్ బాగుంటే మనం.